ఈనాటి వీడియోలో కృష్ణ రావోయి నిన్ను కోరినానోయి ఈ పాటకు స్వరాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ కీర్తన భీంప్లాస్ రాగం అభేరి రాగంలో ఉంటుంది. రాకంచర్ల కీర్తన. మరి ఒక ముఖ్య గమనిక ఏమంటే ఈ పాట కొంచెము పూర్వాంగం అంటే కింది స్థాయిలో ఎక్కువ వస్తుంది కాబట్టి శృతి పెంచి పాడితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ కీర్తన నాలుగున్నర శృతిలో చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చిన వాళ్ళు ఒకటిన్నర శృతి నుంచి కూడా మీరు వాయించుకోండి. పాడగలిగితే నాలుగున్నర శృతి చాలా బాగుంటుంది ఈ పాట వరకు. లేదంటే చిన్నగా కొద్దిగా గులిగినట్లు అంటే మామూలుగా ఎక్కువ మంచిగా అనిపించదు. ఒకటిన్నర శృతిలో కూడా బాగుంటుంది. కాకపోతే నాలుగున్నర శృతిలో భజనలో అందరికీ అనడానికి కూడా ఇంకా జర బాగుంటుందని ఉద్దేశంతో నాలుగున్నర శృతిలో చెప్తున్నాను. నాలుగున్నర శృతి అంటే ఒకటిన్నర శృతిలో మా, ఈ మా నుండి మా వరకు సా అవుతుంది. ఒకసారి ఆరోహణ అవరోహణ చూద్దాం. నీ సా గా మా పా నీ సా సా నీ దా ప మా గ రి సా నీ సా గా మా ప నీ సా సా నీ దా ప మ గ రి సా నీ సా గా మా ప నీ సా సా నీ దా ప మా గ రి సా ప ని స గ రి ని సా స స స స ప ప మ గ గ మ ప ని ద ప మ గ రి స ప ని స గ రి ని స స స స స ప ప మ గ గ మ ప ని ద ప మ గ రి స ప ని స గ రి ని స. పల్లవి. అయితే రాకంచర్ల కీర్తనల్లో పల్లవి చరణం అన్నట్లుగా ఉండదు. పల్లవి చరణం ఇప్పుడు మనం ఏదైతే నేర్చుకుంటున్నామో దాన్నే మళ్ళీ మిగతా చరణాలకు కూడా మొత్తానికి వస్తుంది. కాబట్టి ఈ పద్ధతిని మనం ఏమంటామో మనకు తెలియదు ప్రస్తుతానికి. కాకపోతే పూర్తి పాట మనం పానిస గారినిస ఎట్లయితే ఈ కృష్ణరావు మొదలు పెట్టినామో మిగతా చరణం కూడా అదే పద్ధతి మీద వస్తుంది. కృష్ణరావోయి హరి నిన్ను కోరినానోయి కృష్ణ రావోయి. పాప మప గ మా పాప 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 మప గ మా పాప పాప కృష్ణ రా వాసుదేవా కృష్ణ రా వాసుదేవా. గ గ మా ప గ గ రి రి స స గ గ మా ప గ గ రి రి స స. కేశవార క్షించు మనుచును కేశవార క్షించు మనుచును. నీ ని సాగా రీ రి ని రి స స నీ ని సాగా రీ రి ని రి స స. ఒక విషయం గమనించండి, కేశవ రక్షించు మనుచును ఇది మాత్రం కీర్తన లోపల ఉంటుంది. ఈ మాధవ అనేది ఉండదు. అందానికి ఎవరో కళాకారులు అన్నారు కాబట్టి అందరూ ఇదే వింద ఇదే విధంగా పాడుతున్నారు కాబట్టి మనం దాన్ని కూడా ఒక భాగంగా పెట్టాల్సి వస్తుంది. కింది కింది స్థాయి నీ నుంచి ఇక్కడ నుంచి తీసుకుంటున్నాం, మందర స్థాయి నీ నుంచి ఇది తీసుకుంటున్నాము. నీ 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 సాగా రీ రి ని రి స స నీ నీ సాగా రీ రి ని రి స స మాధవ రక్షించు మనుచును మాధవ రక్షించు మనుచును. సా స సా స స నీ ని the the ప ప సా స సా స స నీ ని the the ప ప విష్ణువే పరమాత్మయనుచును విష్ణువే పరమాత్మయనుచును. పద ప మా ప మ గ మ గ రి స పద ప మా ప మ గ మ గ రి స. వేడుకుందును మానసంబున వేడుకుందును మానసంబున కృష్ణ రావోయి హరి నిన్ను కోరినానోయి కృష్ణ రావోయి. మిగతా పాటను కూడా పాడి వినిపించే ప్రయత్నం చేస్తాను. మనం కృష్ణ రావోయి ఎక్కడి నుంచి పాడినామో మిగతా చరణాలు కూడా అంతే వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మాట వినవోయి నా మనసు గణవోయి, మాట వినవోయి నేటికి నీ పాటిదాతలు సాటిలేరిక ఎందు వెతకినా, సాటిలేరిక ఎందు వెతకినా, మాటి మాటికి బూటకం విధి, మాటి మాటికి బూటకం విధి, నేటికి నీ ప్రత్యక్షముందవే, నేటికి నీ ప్రత్యక్షమందగా కృష్ణ రావోయి హరి నిన్ను కోరినానోయి కృష్ణ రావోయి. స్వామి రావోయి గుణ దామరావోయి స్వామి రావోయి శ్రీ మనోహరాని పదాబ్జము సేవ్ సేవ జేయగ బూని నాడను, సేవ జేయగ బూని నాడను, ఆముకొని నన్నాదరించవే శ్రీ ముకుందము రాసురాంతక కృష్ణ రావోయి హరి నిన్ను గోరినానోయి కృష్ణ రావోయి. దేవరావోయి సాద్బాబరా ఓయి దేవరావోయి నీవే దేవుడవనుచు నమ్మితి నిజముగాన మానసంబున కావగను ప్రత్యక్షముందవే కలిత రాకమచల్ర మందిర కృష్ణ రావోయి హరి నిన్ను కోరినానోయి కృష్ణ రావోయి.
ఈ కీర్తనను అందరూ నేర్చుకొని మా వీడియోలు ఏమైనా ఉపయోగపడితే మీకు తోచిన ఆర్థిక సాయం చేయండి. ఇంకా మంచి మంచి కీర్తనలు చేసి పెట్టడానికి వీలవుతుంది కాబట్టి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ వంతు సహకారాన్ని అందించి ఛానల్ని ముందుకు నడిపించడానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.